గౌరవనీయులు గౌరవ షెడ్యూల్ కులాల అభివృద్ధి గిరిజన సంక్షేమం మైనారిటీల సంక్షేమం వికలాంగుల సీనియర్ సిటిజన్లు మరియు ట్రాన్స్జెండర్ వ్యక్తుల సాధికారత శాఖ మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు ప్రత్యేక చెబుతుందరూ మస్తూ ఉన్నప్పుడు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి పోరాటాలు చేసి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న వ్యక్తి వారు ప్రత్యేకించి ఈరోజు స్టేట్ గెస్ట్గా ఈ కార్యక్రమం నన్ను తీసుకున్న మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు హృదయపూర్వక ధన్యవాదాలు ఈ కార్యక్రమానికి కీలకంగా ఈరోజు ముప్పై తొమ్మిది కోట్ల పైచీలకు డబ్బులతోటి ప్రారంభం చేస్తున్నామంటే ఒకసారి మన దేవుడిని పవిత్రమైన ప్రదేశాన్ని ఎక్కడ కోరుకోవాలి ఎలా కోరుకోవాలి మనకు తెలియదు నా పక్కనే ఉన్న మేడిపల్లి సత్యం గారు ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి ఉస్మానియాలో ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిది ఏడు నుంచి టూ థౌసండ్ సెవెన్ ఉన్నారు సో మే ఇద్దరం మాకు గ్రూప్ ఉండేది మేము అందులో చాలా మంది కలుస్తూ ఉండేవాళ్ళం సో ఆ రోజు ఆ టైంలో మా సత్యం బ్రిలియన్స్ మాకు తెలుసు బలమైన స్టూడెంట్ లీడర్ సో మీ అందరికంటే ముందు మేము సత్యంగానికి కనిపించాము మేము ఇలాంటి వ్యక్తి ఉండాలి తెలంగాణ రాజకీయాలు మేము కోరుకున్నాం సో సత్యం కానీ ఆ రోజు చేస్తే నాతో పాటు మేము ఇంత కలిసి చేసేవాళ్ళం యువజన విభాగంలో కూడా తర్వాత టైంలో చేయాల్సి వచ్చింది మన పోటీ చేయాల్సిన పరిస్థితులు కూడా వచ్చినాయి కానీ ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజల పట్ల సమాజం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తి అలాంటి వ్యక్తి ఈ రోజున మనకి చొప్పదండి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నందుకు మనస్ఫూర్తిగా ఈ కొండగట్టు వారి నియోజకవర్గంలో నాకు మరింత ఆనందంగా ఉంది చాలాసార్లు నాకు కొండగట్టు పునర్జన్మనిచ్చింది పునర్జన్మనిచ్చిందంటే దానికి ప్రత్యేక సాక్షి మన సత్యం గారు నాకున్న సన్నిహితులు స్నేహితులు అందరూ ఉండే మధ్యలో మేము ఇక్కడికి వచ్చి శ్రవణ్ దాసు యాక్సిడెంట్ అయితే హైటెన్షన్ వైర్ తగిలేదు ఎలా మిస్ అయింది ఎలా బతుకున్నా ఈ రోజుకి తెలియదు అందుకే నాకు కొండగట్టు ఆంజనేయుల మీద ఆంజనేయ స్వామి మీద నాకు అపారమైన భక్తి అపారమైన గౌరవం అపారమైన కృతజ్ఞత ఈరోజు ఈ రోజు ఫోర్ మిస్టేక్స్ అర్చగా ప్రముఖులు కోరుకున్నారు మాకు ఇక్కడ ఒక దీక్షా విరమణకి శాస్త్రం మనకి ఏదైనా చౌటరీ ఏదైనా కావాలి దీనికి ఏదైనా చేయమంటే నేను ఆ రోజు విన్నాను కానీ అదృష్టవశాతం స్వామివారి కటాక్షం ఆశీస్సులు అక్కడ కూటమి ప్రభుత్వం రావటం నారా చంద్రబాబు నాయుడు గారి నాయ నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేయటం గౌరవ ప్రధానమంత్రి మోదీ గారి సహకారం మేమందరం కలిసి పనిచేయటం అంటే ఇంతమంది కలిసిన ఆశీస్సులు మేము ఏ విధంగా రుణం తీర్చుకోవాలని అనటానికి ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని మనం చూస్తాము ఉన్నాం అలాగే దీనికి ప్రత్యేకించి సహకరించిన టీటీడీ సభ్యులు తెలంగాణ నాయకులు మనకి మహేందర్ రెడ్డి గారు కానీ అలాగే యాదాద్రి ఆర్కిటెక్ట్ బోరుగా పాలన్ ఆనంద్ సాయి గారికి కానీ ప్రతి టీటీడీ బోర్డు సభ్యులకి వీళ్ళందరూ కలిసి కట్టుగా కృషి చేసి చైర్మన్ బిఆర్ టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గారి దృష్టికి తీసుకుపోయారు సో వీళ్ళందరూ కూర్చొని సమిష్టిగా చాలా పెద్ద మనసుతో ఎందుకంటే కొన్నిసార్లు బ్యూరోక్రాటిక్ ప్రాసెస్ లో అందరికీ మనసు ఉంటది కానీ చేయడానికి ఆ పనులు నడవు నేను ఇది స్వామివారి ఆజ్ఞ స్వామివారి ఇది వారు కోరుకున్నది భక్తుల కోసం అనుకున్న ఒక బలం బలమైన సంకల్పంతో నేను ముందుకు పట్టుకెళ్ళినప్పటికీ కూడా చాలా పెద్ద మనసుతోటి బోర్డులో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు అధ్యక్షతన దీన్ని ఆమోదం చేయడం చాలా చాలా వారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను దీనికి సహకారం తెలిపిన ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామ్నారాయణ రెడ్డి గారికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి టీటీడీ ఈవో అనిల్ కుమార్ అనిల్ కుమార్ సింఘాల్ గారికి టీటీడీ అడిషనల్ ఈవో వెంకయ్య గారికి టీటీడీ జేఈఓ శ్రీ వీరబ్రహ్మన్ గారికి టీటీడీ ప్రధాన ఇంజనీర్ శ్రీ సత్యనారాయణ గారికి పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి మేడం శ్రీమతి శైలిజ రామయ్యార్ రెవెన్యూ ఎండోమెంట్స్ హ్యాండ్లూమ్ టెక్స్టైల్ హ్యాండిక్రాఫ్ట్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు కలెక్టర్ అండ్ జిల్లా మ్యాజిస్ట్రేట్ జగిత్యాల్ శ్రీ సత్యప్రసాద్ గారికి తెలంగాణ దేవాదాయ విభాగం కమిషనర్ శ్రీ ఎస్ హరీష్ గారికి అసలు దీనికి సంబంధించి ధార్మిక అడ్వైజర్ మన తెలంగాణ ప్రభుత్వానికి ధార్మిక అడ్వైజర్ శ్రీ గోవింద్ హరి గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ వారు తెలియజేసిన విషయం మీకు చేస్తున్నప్పుడు తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా కొండగట్టుకు సంబంధించి మాస్టర్ ప్లాన్ చేస్తుంది దీనికి ఈ రోజున మీరు శ్రీకారం చుట్టారని చెప్తా ఉంటే నాకు చాలా ఆనందపడింది ఎందుకంటే ఇది ఆంజనేయ స్వామి ఒకరి సొత్తు కాదు ఒక ప్రాంతపు సొత్తు కాదు అది విశ్వంతర్యమే యూనివర్సల్ గాడ్ అది సో అలాంటి స్వామి వారికి సేవ చేసుకునే భాగ్యంలో భాగంగా మాకు భాగ్యం కలటం చాలా చాలా ఆనందంగా ఉంది అలాగే మన అడ్డూరి లక్ష్మణ్ కుమార్ గారు ప్రత్యేకం చెప్తా దీనికి ప్రదక్షిణ లాంటి ఉంటే బాగుంటుంది మీరందరూ పూనుకుంటే బాగుంటుంది అనుకుంటే నేను ఇది ఇది రామ అలాగే ఇది బజరంగ బలి ఇది దీనికి నా వంతు కృషిని ఖచ్చితంగా చేస్తాను నేను కోరుకుంటుంది కూడా అందరితోటి డబ్బులు ఒక్కటే ప్రధానంగా దాన్ని నేను అందరూ సమిష్టిగా బజరంగ బలి భక్తులు రామభక్తులు కోరుకుంటే జరగంది